సావుకురాళ్ళకి సావుకురాళ్ళకి నా వందనములు ఎవరైతే ఈ సాధ్యం వింటున్నారో ప్రతి ఒక్కరికి నా వందనములు నేను చెప్పే సాక్ష్యం ఏంటంటే అందరూ శ్రద్ధగా వినాలి ఈ సాక్ష్యం దేవుడు చేసిన కారుములు నేను వివరిస్తూ ఉండగా ప్రతి ఒక్కరూ విని గ్రహించి ఈసుక్రీస్తు నిజమైన దేవుడని తెలుసుకునటానికి ప్రతి ఒక్కరు ఈ సాక్ష్యం వినాలి మేమైతే హైందువులు అంటే బాగా చేసేవాళ్ళం మాది అయితే యార్లగడ్డ కొన్ని పరిస్థితులను బట్టి పెనల్ గ్రామానికి రావాల్సి వచ్చింది అక్కడైతే స్థలం లేదు ఇక్కడికి వచ్చి మేము కొన్ని స్థలం కొనుక్కున్నాము రెండు ఇళ్ళు వేసాము కొన్ని పరిస్థితులు అన్నీ తీసి డాబా బిగిన పెట్టాము అదైతే ఆగిపోయి ఉంది అలా ఉంటున్న సమయంలో ఒక సంవత్సరం పాటు ఆగిపోయినప్పుడు కొంతమంది అన్నారు ఎందుకు అలా ఆపేశారు అలా ఉండకూడదు మొండి గోళ్ళగా అన్నారు ఇలా ప్రయత్నించినా మాకు సాధ్యపడలేదు ఇక అలాగే ఊరుకున్నాము అలా వండకూడదని చెబుతున్నప్పుడు ఒక ఆయన వచ్చి ఇల్లు కట్టండి అయిపోద్ది టాబ్ అయిపోద్ది బిగిన పెట్టండి అన్నారు ఆ పరిస్థితిలో దేవుడే అప్పుడు మాకు విగ్రహాన్ని కదా దేవుళ్ళు ఉన్నారు దేవుళ్ళే సహాయం చేస్తానని బిగిన పెట్టాము ఆ ఇల్లు అయితే మొత్తానికి అయింది నాకు ముగ్గురు పిల్లలు ఇద్దరు పాపలు ఒక బాబు మా వారు మేస్త్రి ముగ్గురు పిల్లలు చిన్న పిల్లలు చదువుకుంటున్నారు అలా ఉంటుండగా ఇల్లు అయిన ఆరు నెలలకి బాగా అప్పులు ఎక్కువైపోయినాయి అప్పులు బాధ తట్టుకునే పరిస్థితిలో ఉన్నప్పుడు ఒకసారి మా వారు ఒక గృహానికి కట్టడానికి వెళ్ళినప్పుడు ఆ గృహం కట్టించుకునే వాంటన్నారు అన్నారు ఇక్కడ ఎందుకు ఇలా నువ్వు రోజు బాధపడి ఇబ్బందులు పడతావు ఇలా కష్టపడతావు లారీ మీదకి తీసుకెళ్ళిపోతాను పదిహేను రోజులైతే నీకు డ్యూటీ ఉండదు పదిహేను రోజులు ఇంటికి పిల్లలతో భార్యతో గడప అన్నారు సరే నేను మా అయితే ఇంటికాడ చెప్తాను అన్నారు వచ్చి ఆలోచించుకున్నాము సరే వెళ్ళు నేను చేనేత పని చేస్తానండి నేను చేసి పిల్లల్ని పోషిస్తాను మీరు వెళ్ళండి అని నేను కూడా సలహా ఇచ్చాను అలా మా వారైతే వెళ్ళారు అప్పుడుకి ఇల్లు కట్టుకొని ఆరు నెలలు అయింది ఆరు నెలలు అయినప్పుడు మా వారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయిన సమయంలో నేను మామూలుగానే వాళ్ళు యథాస్థితిగా పని చేసుకుంటున్నాను పిల్లలు చదువుకుంటున్నారు అలాగే సాగిపోతుంది అలా సాగిపోతున్న సమయంలో ఒక జ్వ ఒకరోజు జ్వరం వచ్చింది నాకు జ్వరం వచ్చిందని హాస్పిటల్ అన్నీ తిరిగాను ఒక డాక్టర్ కాదు ఇద్దరు డాక్టర్లు కాదు చాలామంది డాక్టర్ల దగ్గర తిరిగిన జ్వరం తగ్గలేదు మా వారికి ఫోన్ చేసి మీరు త్వరగా వచ్చి నాకు జ్వరం తగ్గట్లేదు అన్నాను అన్నప్పుడు మా వారు కూడా వచ్చేసి వేరే హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు టెస్ట్లు అన్నీ ఏ డాక్టర్ అయినా టెస్ట్లు చేస్తున్నారు ఎవరు చెప్పినా టైఫాయిడ్ జ్వరం అంటున్నారు మళ్ళీ ఆ టైపాయిడెడ్ జరానికి మందులు ఇచ్చారు ఆ మందులు వేసుకుంటున్నా ఏమాత్రం రీ రి రిలీఫ్ రాలేదు నాకు ఏమాత్రం తగ్గలేదు తగ్గపోయేసరికి మళ్ళీ ఇంకో దాటర్ మార్చినప్పుడు కూడా ఈ అమ్మాయికి రక్తం లేదు టైపాయిడ్ జ్వరం బాగా ఉంది అని ఎవరైనా అదే మాట చెప్తున్నారు మా పరిస్థితి ఏంటంటే చూపించి చూపించి ఎక్కడ తగ్గినప్పుడు నా శరీరం అంతా గొల్లైపోతుంది ఎన్ని బిళ్ళల ఎన్ని ఇండెక్షన్ తీసుకొని అలా ఉంటున్న సమయాలు ఇరుగు పొరుగు వారు అంటున్నారు ఏంటి జ్వరము ఎన్నాళ్ళు తగ్గట్లేదా పై ఏమో ఉన్నాయి ఏమో అని చెప్పినప్పుడు మేమైతే తాళ్ళుకని బిగిన పెట్టామండి తాళ్ళు వేసుకుంటే కొన్ని దయ్య శక్తులు ఉంటే తాళ్ళుకి పోతాయి అని హైందువులకి గట్టి నమ్మకం ఉండేది అలాంటి పరిస్థితుల్లో తాళ్ళుకి మేము వెళతడం జరిగింది ఒక తాడు వెయ్యి రూపాయలు అలా తీసుకునేవాళ్ళు నాకు ఒక తాడు కాదండి నా మొత్తానికి ఐదు ఆరు తాళ్ళు ఉండే తాళ్ళతో గట్టిగా నన్ను బంధించబడినట్లుగా అయిపోయి నేను దావిదంటున్నాడు గట్టి తాళ్ళతో నేను కట్టబడి లేదు గమ్యం ఎరుగినైతేను మార్గం అన్నట్లుగా నాకు ఆ వాక్యం ఇప్పుడు అర్థమైంది నాకు అలా ఉంటున్న సమయంలో నేనైతే తాళ్ళన్నీ తీసి పడేసేదాన్ని ఆదివారం తాళ్ళు ఎంచుకొచ్చేవాడు సామన్నాడైతే నేను తాళ్ళన్నీ తీసేదాన్ని తాళ్ళు వేసుకుంటే నాకు ఎక్కువైపోతుంది తాళ్ళు ఏ శక్తి లేదు ఇవన్నీ మూఢనమ్మకాలన్నీ పీకేసేదాన్ని తాళ్ళు తీసినప్పుడే నాకు ప్రశాంతంగా ఉండేది అయినప్పటికీ ఊరుకుంటారా మళ్ళీ ఆదివారం వచ్చినప్పుడు మళ్ళీ వెళ్ళిపోవటం తాళ్ళు వేసుకోవటం అలా రెండు సంవత్సరాలు నా జీవితంలో ఈ తాళ్ళతో జ్వరములతో పడ్డాను మూడో సంవత్సరం వచ్చింది ఇక నాకు పరిస్థితి చాలా తీవ్రమైపోయింది ఎక్కడ తగ్గట్లేదు కొంతమంది అయితే అంటున్నారు ఏమన్నా మాంత్రిక శక్తుల దగ్గరికి వెళ్ళండి ఏమన్నా ఎవరిన అని చెప్పినప్పుడు మాంత్రిక శక్తుల దగ్గరికి మాంత్రికుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారైతే అన్నారు నీకు సాధపడి చేశారు దయ్యముల శక్తి చాలా ప్రభావం నీలో ఉంది నువ్వైతే భోజనం చేయకూడదు భోజనం చేసే ముందు మరమరాలు పుట్నాలు బెల్లబుంది మేము మా మంత్రి ఇచ్చిస్తాము అవి తినాలి ఎందుకంటే అవి తిన్నప్పుడు ఆ శక్తులు అవి తినేస్తాయి అప్పుడు నీకు ఆహారం తిందిగా నువ్వు అని చెప్పినప్పుడు అలాగే తినేదాన్ని అవి తిన్న అరగంటకి నేను భోజనం చేసేదాన్ని మంచినీళ్ళు తాగాలంటే పసుపు కుంకుమ ఈ బూది మూడు మంచినీళ్ళు కలుపుకొని తాగాలి మామూలుగా వాటర్ అయితే తాగొద్దన్నారు నేను పడిన బాధ దేవుడికి నాకే తెలుసు ఇలాంటి ఘోరమైన పరిస్థితి ఎవరికి రాకూడదు అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు ఒంటి నిండా తాళ్ళు ఇంట్లో తాళ్ళు ఇంటి నిండా నిమ్మకాయలు ఇంటి నిండా పసుపు కుంకాలు శాతపడి చేశారని ఎవరికి చెప్పద్దన్నారు చెప్తే చచ్చిపోతా అన్నారు అలాంటి పరిస్థితులు నేను ఎందుకు సావాలి నేను బతకాలని నాలో నేనే కుబులిపోతూ అలాగే ఉండేదాన్ని పగలు సుత్తే అలా ఉండేది అయితే నాకైతే దయ్యములతో భయం నిద్ర పట్టించాయి కాదు నిద్ర పట్టిందంటే ఓ పీక నొక్కేసాయి నా శరీరం ఇక నాలో ఉండేది కాదు ఏమయ్యేదో నాకే తెలిసేది కాదు నా స్వాధీనంలో నేను ఉండేదానికి కాను కాళ్ళేసేదిలో లాక్కపోవటం తలెప్పి మెన్నారం లాగటం మూడు సంవత్సరాలు ఇదే బాధ అలా ఉంటున్నప్పుడు మూడో సంవత్సరాల బాధ పడలేక పూజలు కూడా బిగిరే పక్కన మాంత్రికులు ఒక్క పక్కన పూజలు లేగటం తలస్నానం చేయటం గొడకెళ్తావు వచ్చినాక టిఫిన్ చేయటం మావారైతే వంట చేసి అన్నీ వెళ్ళిపోయేవాళ్ళు మధ్యాహ్నం వచ్చినప్పుడు పడుకున్నావా లేగానే భోజనం పెట్టేవాళ్ళు భోజనం పెట్టినప్పుడు నాకు కన్నీళ్ళు అన్నములు ఉండే కన్నీళ్ళే నాకు అన్న పానంలోనే దావేదన్నట్లుగా కన్నీళ్ళు నేను అన్నం తినాలని అని అన్నం అంతా గిరాడు కొట్టేదాన్ని మందులను తీసిరేసేదాన్ని తాళ్ళన్నీ పడేసేదాన్ని ఎందుకు నాకు ఈ జీవితం నేను చేసిన పాపం ఏంటి ఇంతమంది దేవుళ్ళు ఉన్నారు కదా ఎన్ని పూజలు చేసాయి కదా ఎన్ని ఉపవాసాలున్నాను ఎన్ని మొక్కలు మొక్కాను నాకు తగ్గితే దేవుడి మొక్కలన్నీ తీర్చుకుందాం అనుకున్నా కానీ దేవుళ్ళు అంటారు దేవతలు అంటారు కానీ ఆపదలు ఎవరు ఆడి ఆదుకునేవారు ఎవరు లేరు ఆపదలు ఆదుకునేవాడే నా దేశ ఎక్కడే ఆయన నిజమైన దేవుడు అలాంటి పరిస్థితులు ఇరుగు పరుగు వాళ్ళు వచ్చి ఏంటమ్మానికి ఏమైంది తగ్గలేదనేవాళ్ళు తగ్గులాదని చెప్తే అందరికీ తెలిసిపోయింది తేలు పట్టుకున్నాయి దేముల చేత పీడించబడుతుంది ఆ ఇంట్లోకి ఎవ్వరూ వెళ్ళకూడదు వాళ్ళతో ఎవరూ మాట్లాడకూడదని మాట్లాడే వాళ్ళందరూ మానేశారు నాకు సహాయం అనేది లేదు మరణం వేస్తారని అనుకున్నట్లుగా ఎప్పుడు మరణిస్తాను నాకే తెలియదు తెలియని పరిస్థితిలో నేనున్నాను ఆ పగలంది ఒక వేదన నైట్ అంది ఒక వేదన అది ఇలా ఉండగా అనుమని పరిస్థితిలోనే మా వారికి కావాలని కొంతమంది మందు పెట్టారు కడుపులో ఆ మంది అని తెలియదు ఎప్పుడు ఫ్యామిలీకి పోయి నుంచి పేదంతో ఆ మీదగా పిలిచేవాళ్ళు ఒక్క మనిషికి ఆ రోజు భోజనం చెప్పారు వారైతే భోజనానికి వెళ్ళినన్నారు కాదు మనకి కావాల్సిన వారు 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 భోజనానికి మనం వెళ్ళాలి వారి పరిస్థితిని బట్టి చెప్పారు అన్నప్పుడు వెళ్ళారు అన్నప్పుడు భోజనం తిన్నారు వచ్చారు నా పరిస్థితి ఇలా ఉంది ఆయన రెండు నెలల తర్వాత మా వారికి కూడా ఏం బాగోలేదు కాళ్ళు చేతులు లాగే పగల పనికి వెళ్ళొచ్చి సాయంత్రానికి నీరసం అయిపోవారు అలా ఉండగా దాటర్లు చూపించినప్పుడు డాటర్లు మందులు వాడుతూ ఉన్నా బలం లేదు బలం లేదు అంటున్నారు కానీ ఏ దాటర్ వల్ల కూడా తగ్గట్లేదు సర్లేదు తాళకి వెళ్తున్నాగా అక్కడ అడుగుదాము ఏం చెప్తానని అడిగినప్పుడు శనగల ఒక సాట ఒక ఆయన ఉన్నాడు అక్కడికి వెళ్ళండి అని సహాయం ఇచ్చినప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు వెళ్ళగానే ఎట్లా కూర్చున్నాము నీ కడుపులో మందు ఉంది కక్కించుకురా అని ఆయన చెప్పాడు అలాంటి పరిస్థితులు నా పరిస్థితి ఉంది కడుపులో మందు ఇంత ఘోరానికి ఎవరు కలవించారని పాయడం లేదు ఇంతమంది దేవతలు ఉన్నారు ముప్పై మూడు కోట్ల దేవతలు ఏమైపోయారు నేను చేసిన భక్తి అంతా వ్యర్థమేనా ఉపాసలు వ్యర్థమేనా నాకు ఈ పరిస్థితి మా వారికి ఆ పరిస్థితి దిక్కు లేని పరిస్థితి ఎవరు ఆదరించిన పరిస్థితి ఎవరు సహాయం చేయలేని పరిస్థితి నిస్సహాయ పరిస్థితిలో ఉన్నప్పుడు మందు ఇంటికి వచ్చి పసరేసినప్పుడు కూడా కొంతమంది బంధువులు పిలిచి ఇలా అన్నారు అని చెప్పినప్పుడు పసరేమన్నప్పుడు పసిరేసినప్పుడు కూడా తోడుకుపోతే మందు ఉన్నట్టే అన్నారు అలాగే తోడికిపోయింది మందు ఎలా కక్కించుకోవాలి అని ఒక ఆయన్ని సలహా అడిగినప్పుడు పలాసాడు ఎరుగుడికి మందు ఇస్తారు మందులు వెళ్ళిపోండి తెచ్చుకోండి ఆ మందు వాడితే తగ్గిపోద్ది చేసిన వాళ్ళకి మటుకి కక్కితున్నామని చెప్పొద్దు అన్నారు నైట్ అంతా పడుకోకూడదు లైట్ వెలుగులో కూర్చునే ఉండాలి మోషన్ ద్వారా మంది ఇచ్చారు మా వారి తెల్లవారులు వెళ్తూనే ఉన్నాయి నేను అలాగే ఏర్చుంటా ఏడుస్తూ ఉన్నా ఏ పాపము ఎనగము ఎవరికి అపకారం చేయలేదు ఏమిటా నాకే పరిస్థితి పిల్లలు పిల్లలు నేను ఎప్పుడు ఉంటానో ఎప్పుడు పోతానో నాకే తెలియని ఏమయ్యే పరిస్థితి ఏ రైతులు శక్తులు నన్ను సంబంధ తెలియదు పడుకుంటే పదకొండు అయితే శక్తులు నా మీద ప్రయోగాలు మంత్ర ప్రయోగాలు గల్గలు అంటాయి గజలు చేతులు గాజులు మోతా భయ ముడుకు వచ్చేసేది అరిసి అరిసి అంత అరిసిన పక్కన మా వారికి కూడా ఏనపడేది కాదు దేవుడి గురువును బట్టి నాకు మెలుగు తెప్పించేవిడేసయ నన్ను మెలుగు వచ్చినప్పుడు మాట వచ్చేది కాదు మంచినీళ్ళు మంచినీళ్ళు నిస్సాగి చేసినప్పుడు రెండు లోటలు మంచినీళ్ళు తాగేదాన్ని ఏంటి ఏమైందంటే నేను చెప్పలేని బాధ నేను పడలేని బాధ ఒక్కసారి సంచిపోతే ఏది ఉండేది కాదు కానీ నాకు సావాలి అని అనిపించడం లేదు ఎంతోమంది అడుగుతున్నారు ఏంటని చెబుదామా సత్యపో మళ్ళీ భయం ఉంది నేనేం పాపం చేశాను సావాలి నేను బ్రతకాలి అని నాకు ఛాలెంజ్గా నేను అలా తీసుకున్నానప్పుడు అలా మందు కక్కించాము కక్కించినప్పుడు మా వారికి అయితే బాగానే ఉంది నా పరిస్థితి బాగా దారుణం అయిపోయింది కూర్చుంటే లేగలేని పరిస్థితి అప్పులు చేసి చేసి ఏడు లక్షలు అప్పు అయిపోయింది మనిషిని ఎండిపోయాను నా మీద పంపించింది రక్త పిశాసి వచ్చిన వాళ్ళని అయ్యో తలకో మాట అంటూ ఉన్నారు ఏమైంది నీకు అలా అయిపోతున్నావని కొంతమంది అయితే నీకు వేడిసి బాధ పట్టుకుందా అలా వెళ్ళిపోతున్నావని కొంతమంది అయితే మీ వారు మంచిగా కాబట్టి చూసుకుంటున్నాడు ఇంకోళ్ళు అయితే ఇప్పుడే లేసేవాళ్ళని ఓ పక్కన నా బాధ ఓ పక్కన సూటి పోటీ మాటలు తట్టుకెళ్ళే పరిస్థితుల్లో రోజు ఏడవటమే ఒక రోజైతే బాగా ఏడ్ చేశాను అసలు దేవుళ్ళ బొమ్మల మీరు మీరు దేవుళ్ళు అయితే ఈ బాధ ఎన్ని పూజలు ఎన్ని వ్రతాలు ఎంత ఖర్చు డబ్బు పెట్టాను ఎంత ఖర్చు పెట్టాను ఎన్ని అప్పులు చేసి పూజలు చేశాను వ్రతాలు చేశాను ఏదైనా లోడ్ చేశాను నైట్ అంతా ఏడుపు వ్యాధుల మీ దేవుళ్ళకి కాదు దేవుళ్ళు అయితే నాతో మాట్లాడండి బొమ్మలు అయితే నాతో మాట్లాడద్దు అన్నే నాలుగి ఏడ్చి ఏడ్చి పడుకుంటా ఒక ఆయన పిల్లలు వచ్చి అమ్మ అని పిలుతున్నాడు అమ్మ అని పిలుతున్నాడు నాకొక్కడే అబ్బాయి మీ అబ్బాయి అవును ఇట్లా ఉన్నాడు సో తగి రెండు కళ్ళు కూడా చాలవు దగదగ మెరిసిపోతున్నాడు వెనుగలోంచి నాతో మాట్లాడుతున్నాడు మాట్లాడినప్పుడు చాలాసేపు నా వెనుగిన చూసాను ఎవరో పిల్లాడు ఎవరో నాకు అర్థం కావట్లేదు ఆ వెలుగుని చూడలేకపోతున్నా ఆ మహిమను నేను చూడలేకపోతున్నాను ఆ మాట స్వరం కూడా మెల్లగా మాట్లాడుతున్నాడు నాకు దడేతుంది నాకు నా బాగా దడేసి కళ్ళు కూడా తెరుగుతున్నా తెరవలేకపోతున్నా ఎంతసేపు అలాగే పిలుస్తూ ఉన్నాడు నన్ను కాసేపడి మెనుకు వచ్చింది మెనుకు వచ్చినప్పుడు ఎవరు వచ్చాడు నన్ను పిలుస్తున్నాడని మా వారికి చెప్పాను మాకప్పుడు ఏసు ప్రభు అంటే ఇంతగా తెలియదు తర్వాత ఒక ఆవిడని అడిగి ఎవరైతే చిన్న పిల్లలలాగా వచ్చాడు బాగా తెల్లగా ఉన్నాడు మెరుపు నేను చూడలేకపోతున్నాను నా కళ్ళు కూడా సాల్తలు అన్నప్పుడు ఏసుప్రభు నేను దర్శించానని పిలిచాడన్న అని చెప్పింది ఏసుప్రభు అని నేను అట్లా ఊరుకున్నాను ఊరుకున్నప్పుడు ఇక నాకు బాగా ఎక్కువైపోయింది ఆ పరిస్థితి బాగా ఎక్కువైపోయింది ఎన్నిసార్ట్ల నప్పులు తెస్తారు ఏడు లక్షలు అప్పు అయిపోయింది అలా అప్పు అయిపోయినప్పుడు ఇక మా వారు ఇక ఎన్నిసార్ట్లు తిరిగింది తగట్లేదని ఇంట్లో పెట్టి వదిలేసరికి ఇక ఎప్పుడు చచ్చిపోతే అప్పుడు నన్ను తీసుకెళ్ళి పడేయటమే ఆ పరిస్థితిలో నేను ఉన్నాను అలా ఉన్నప్పుడు నేను ఎందుకు చచ్చిపోవాలి నేను చచ్చిపోయాను ఏదో తేడా మొదలు పెట్టేశారు అందుకు చచ్చిపోయిందని మా వారిని అందరూ తిడతారని కనపడి వాడ అందరికీ నాకు చేశారు నాకు తేడా కాదు ఏం కాదు అని అందరితో చెప్పేశాను నేను చెప్పేసిన కానీ నుంచి ఎవరు గమ్ము అక్కడ లేదు అంటే దయ్యాలు వచ్చేది నేను అందరూ మాట్లాడే వీళ్ళందరూ అయిపోయారు ఎవరే మగం చూసినట్లేరు అలా రెండున్న పరిస్థితులు మా వారికి కూడా చెప్పి మీరు పనికి వెళ్తారు కదా అందరికీ చెప్పేసే ఇట్లా తేడా అని చెప్పేసే ఎవరన్నా సలహా ఇస్తారా అలా ఉంటున్న పరిస్థితులు అప్పుడైతే మా వారు పనికి వెళ్ళినప్పుడు కూడా అందరికీ చెప్పారు ఎక్కడో మందులు వాడినాయి ఎక్కడ తగ్గట్లేదు శక్తులు అంటున్నారు ఎవరో తగ్గిలేదు మా అయితే ఇరవై వేలు ముప్పై వేలు తీసుకుంటున్నారు ఈ రేత తగ్గిపోద్ది అంటున్నారు ఆ రేత వచ్చి కూర్చుంటుందని అందరికీ చెప్పేశారు చెప్పినప్పుడు ఒక ఆయన అన్నాడు ఎందుకు వేసి ప్రభు అన్నాడు ఉచితంగా స్వస్థపరతాడు అని చెప్పినప్పుడు ఒక మందిరానికి వెళ్ళాము ఆ మందిరంలో అయితే ఒక వారం వెళ్ళాము మళ్ళీ రెండో వారం వెళ్ళేసరికి ఏని పరిస్థితి ఏంటంటే నాలో ఏముందంటే చెప్పలేకపోయారు వాళ్ళు కూడాను పదివేలు చూసుకోండి మీరు బాబునిషన్ తీసుకోవాలి మీ ఇంట్లో ప్రార్థన పెట్టాలి అన్నారు ఒక పాస్టర్ గారు అన్నప్పుడు మా ఇంట్లో ఆ రోజు పదివేలు కాదు పది రూపాయలు కూడా లేని పరిస్థితి ఇంకా పాస్టర్లు కూడా ఇలా డబ్బులు అడుగుతారా ఎలా చేస్తారని నాకు ఇంకా బాధ కలిగింది ఇంకా బాధ కలిగి అలాగే ఏడుస్తా పడుకున్నాను ఇప్పుడు ఏం చేయలేదు దిక్కులేదు పరిస్థితి దేవుడు ఉంటే నన్ను కాపాడతాడు కుటుంబాన్ని అని అలాగే ఊరుకున్నా ఇంకా కొన్ని కొన్ని సచ్యులు కూడా తిరిగాము ఎక్కడ స్వస్థత రాలేదు రానప్పుడు మా స్నానికి గారు పాశమ్ గారు వచ్చారు ఏంటమ్మా నీకేమైంది నాకు తెలిసింది బాగోలేదని ఏమైంది అని అడిగారు నేనైతే చెప్పలేదు మాంత్రికులు అడిగారు సోదరులు అడిగారు అందరూ నన్ను అడుగుతున్నారు నీకు ఏమైంది నేను చెబితే దాన్ని బట్టి వారు చెప్తున్నారు నేను చెప్పనండి మీ ఏసై గొప్ప దేవుడు మీ నిజమైన పాషళ్ళు అయితే నా గురించి ప్రార్థించేయండి ఏసుప్రేభు మీ ఏసు మీకు చూపించినప్పుడు నాకు చెప్పండి అని పాష గారితో నేను వాదం వేసుకున్నా మతం అంటారు ఇప్పుడు తగ్గిపోద్ది నాకు తెలుసు మతం అంటారు మతంలో దించేస్తారు మా వాళ్ళు అందరూ పూజలు చేస్తారు మళ్ళీ నేను ఒక్కదాన్ని వేరుగా ఉండాలి అలా వద్దు నన్ను మతంలో దించద్దు అటు ముసుకులు వేస్తే ఎడుపుతారు నాకు అది ఇష్టం ఉండదు ఎప్పుడు ఎడుస్తారు ముసుకులేసుకొని అని అన్న కాదమ్మా ఏ సుప్రభరు ఏదైనా తగ్గిపోద్దమ్మా అమ్మా ఏ సాధపడని ఏం జరగదు ఏ సై కాపాడతాడు అని చెప్పారు చెప్పినప్పుడు మీరు ప్రార్థన చేయండి నేనైతే ఇప్పుడు నమ్ముకోను మా మావారు ఊరుకోరు వాళ్ళు మాట్లాడుతున్నారు కానీ నా కళ్ళం నీళ్ళు ఆగట్లేదు అవే కారిపోతున్నాయి అలా ఉంటున్న పరిస్థితుల్లో ఫాస్టర్ గారు వచ్చారు ఇంటికి నా గురించి ప్రార్థన చేసినప్పుడు ఏసే చూపించాడు ఆ అమ్మాయి శాస్త్రబడి శక్తులు బాగా ఉన్నాయి ఆ అమ్మాయికి ఐదు రోజుల టైం ఉంది ఐదు రోజుల తర్వాత బార్ద్య పాడి పని తీసుకెళ్తా మొత్తం రియల్గా ఏసయ్య సేవకులకి నా ఆత్మీయ తండ్రికి తల్లికి చూపించారు చూపించినప్పుడు వారైతే మళ్ళీ పొద్దున్న కంగారు కంగారుగా నా దగ్గరికి వచ్చారు అమ్మ ఏసై నీ చూపించా నీ గురించి ప్రార్థన చేశాము నీకు ముగ్గురు పిల్లలు దేవుణ్ణి నమ్ముకో అమ్మా నువ్వు లేకపోతే అన్యాయం అయిపోతారమ్మా దిక్కులేని వాళ్ళు అయిపోతారు అనే ఒక తండ్రి వాళ్ళే భాషగా నన్ను ఆదరించి ఓదార్చి మాట్లాడి కన్న కూతురులాగా నాకు దేవుడి గురించి చెప్పి నన్ను బలపరిచారు అలాంటి పరిస్థితులు మా వారు ఒప్పుకోరు ఏదేమైనా సరే నేను బతకాలి నాకు తగ్గితే నేను ఏసైనా నమ్ముకుంటాను నాకు ఏమి వద్దు మీ బొట్టు గాజులు నన్ను ఏమి బతికించలేదు నాకు వద్దండి అని ఒక ఛాలెంజ్గా నేను నిర్ణయం తీసుకున్నా తగ్గితే బ్రతికితే దేవుళ్ళోనే ఐఏస్ఐ బతికిస్తానని అడుగు సరేనండి ఒప్పుకుంటా మీరేం చేయమంటారో అదే నేను చేస్తానని తీర్మానం కలిగి ఉన్నాను పాషకర్తో మాట్లాడాను సరేనన్నారు సరేనన్నప్పుడు ఏసయ్యా ఆ అమ్మాయి దినదినం కృషించిపోతుంది ఆ అమ్మాయి సత్యపోయే స్థితిలోకి వెళ్ళిపోయింది పది రోజులు మీరు ఉపాసాలు ఉండండి ప్రార్థించండి అని ఏసయ్యా సావుకులు చెప్పినప్పుడు సావుకులు వచ్చి అమ్మ మేము ఉపాసాలు ఉంటున్నాం మీరు కూడా రండి ఆ బొమ్మలు అవి తీసేయండి అన్నారు ఆ బొమ్మలు తీయాలంటే నాకు చాలా బాధ కలిగింది ఎంత బాధపడతానో ఇంకా ప్రేమంతా బొమ్మల వైపు ఎండిపోయింది నాకు ఏదైనప్పటికీ అవన్నీ తీసి పడేసి వచ్చి మందిరంలోకి వచ్చి మా వారు నేను పాష గారు పాషమ్మ పది రోజులు వాళ్ళైతే ఏమి తినకుండా మంచి నీళ్ళే తాగారు అప్పుడు మందిరం ఇది కూడా కాదు పెద్ద పెద్ద రాళ్ళు ఆ రాళ్ళల్లో మాకు వాళ్ళేసి ఎస్ అయ్యా ఎస్ అని అట్లాగే ఉంటే మా కాళ్ళు రక్తాలు కారిపోయి మా కాళ్ళు వేసేవాళ్ళు ఆ బాధ నేను చూడలేకపోయాను మేమైతే పొద్దున సాయంత్రం టిఫిన్ తిని ఉన్నాము వాళ్ళైతే అసలు అది ఏమీ లేదు అలాగే ఉండిపోయారు పది రోజులు అయిపోయాక అమ్మ మీరు ఎప్పుడైనా బాబు నిషన్ తీసుకోండి దేవుడి బిడ్డలు అయిపోతారు ఇక దుష్టుడు మిమ్మల్ని ఏం చేయలేడు ఎవరేం చేసినా యేసయ్య మీకు తోడుగా ఉంటాడు దేవుడి బిడలుగా మారిపోతారు అని చెప్పారు ఈ పది రోజుల్లో పాస్ట్ గారికి ఎవరు చేశారో ఏంటో మొత్తం రియల్గా సినిమా లాగా చూపించేశారు ఆ దుష్టుని జయించినట్లు కూడా ఏసయ్య వారు చూపించాడు దుష్టుడు వెళ్ళిపోయాడమ్మా లేడు మీరు బాబు పొందండి అని చెప్పినప్పుడు మేమైతే మా వారు నేను ఫస్ట్గా పాప నిసి పొందాము ఆ గృహంలో కూడా మీరు ఉండద్దు ఆ గృహంలో పీఠం వేసుకుని ఉంది మీరు ఎక్కడికన్నా అద్దీకి వెళ్ళిపోండి ఒక రెండు నెలలు మళ్ళీ దేవుడు చూపించాక మీ ఇంట్లో కొద్దిగానే అన్నారు అలాగేనండి అని అని ఏదైతే చెప్పారో సాహుకులు నా తండ్రి అదే మేము పాటించి వేరే గృహంలోకి వెళ్ళిపోయాము రెండు నెలలు అయింది రెండు నెలలు అయ్యేసరికి మళ్ళీ దేవుడి దర్శనం సావుకులకి ఆ దుష్టుడు బయటకు వచ్చేసినట్లుగా మా ఇంట్లోంచి బయటకు వచ్చేసాడు బయటకు వచ్చినప్పటికీ వచ్చేసాక పది మంది పటామంటే పోయారు ప్రతి కుటుంబంలో మరణ రోదన వేదన అలా ఉంది మా గ్రామంలో ఎక్కడ చూసినా ఇలా చూస్తున్నారు మరణిస్తున్నారు అట్లా అది వచ్చేసాక ఎంతోమంది బలి తీసుకుంది ఇదంతా అయిపోయినాక దుష్టుడు బయటకు వచ్చేసాడమ్మా మీరు మళ్ళీ గృహంలోకి వచ్చేసేయండి నేను ప్రార్థన చేస్తాను తైలం కొడతాను ఇంట్లో అన్నారు సరైన నేను తైలం కొట్టారు ప్రార్థన చేశారు అప్పటి నుంచి నెల నెల ప్రార్థన ప్రతి అమాస్యకి మా ఇంట్లో ప్రార్థన ఉంటుంది దేవుడు ఎంతగానో అద్భుతం చేశాడు సంవత్సరం అయ్యాక పిల్లలకు కూడా వాపనేసం తీసేసుకున్నా ఆ ఉపాసల్లోనే మా పాపకు కూడా పొంగుజనం వచ్చింది పొంగుజనం వచ్చినప్పుడు హాస్పిటల్ తీసుకెళ్ళినప్పుడు డాక్టర్ గారు అన్నారు ఇది పొంగుజనం నేను ఇంజక్షన్ చేయను మీరు అవన్నీ తిప్పుకోండి చేపలు అవన్నీ తిప్పుతారు తిప్పుకోండి అన్నారు నేనైతే మేమేం తిప్పాం ఇప్పుడే ఉపాసాలున్నా మేము వేసే అంట అని చెప్పినప్పుడు నేను ఇండక్షన్ చేయను అన్నాడు తీసుకొచ్చేసాం పాస్టర్ గారు తెల్లవారులు ప్రార్థన చేసినప్పుడు పొంగు జనం లేదు ఏమి లేదు నా దేవుడు నా బిడ్డను స్వస్థపరిచాడు దేవుడు నా మనకి మహిమ కలిగిన మళ్ళీ తెల్లారి పొంగు జనం అన్నారుగా డాక్టర్ గారు చూపించాలని డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి మళ్ళీ పాపను చూపిస్తే పొంగు జనం నా సర్వీసులో నేను ఎప్పుడు చూడలేదు ఒక్క రోజులో తగ్గిపోయిందా ఏసై అంత గొప్ప దేవుడు అంత శక్తి మందిరా నేను కూడా ఆ మందిరానికి వస్తానని ఆ డాక్టర్ గారు కూడా కొన్నాడు మందిరానికి వచ్చాడు ఆయనకైతే కాలుకి తేడా చేసి బోలు మింగలు మందులు మింగేవాడు అవన్నీ కూడా మింగకుండా దేవుడు గొప్ప కార్యం జరిగించాడు మా కుటుంబం పట్ల ఎంత గొప్ప కార్యం జరిగించాడు ఇప్పటికీ ఐదు రోజుల్లో నన్ను ఇప్పటికీ పదమూడు పద్నాలుగు సంవత్సరాలు దేవుడు ఎంతగానో మా కుటుంబాన్ని దీవించాడు బిడ్డలు కూడా చదువుకుంటున్నారు ఇద్దరు పిల్లలకి జాబులు వచ్చినాయి ఈ సాక్ష్యం ప్రతి ఒక్కరు ఏ సయో గొప్ప దేవుడు అని గ్రహించట గ్రహించాలి నేను దేవుణ్ణి నమ్మకుండా ఇంతకాలం అని నాలో ఒక వేదన మిగిలిపోయింది ఎంత వ్యర్థమైన భక్తి చేశాను ఏసై ఎంత గొప్ప దేవుడు అని తెలుసుకోలేకపోయాను అని నేను ఇప్పటికీ నాలో నేను కుమిలిపోతూ ఉంటాను ప్రతి ఒక్కరూ ఈ సాక్ష్యము ఇవిని ఏసయ్యే గొప్ప దేవుడని ఆయనే సొంత రచకుడిగా అంగీకరిస్తారని నేను ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను ఆమె